మోంతా తుఫాన్ ప్రభావంతో పెదవేగి మండలంలోని లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మండలంలో మొత్తం 4 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ పునరావాస కేంద్రాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పంచాయతీ సిబ్బంది, వీఆర్ఓలు పర్యవేక్షిస్తున్నారు. విజయరాయి, బాపిరాజుగూడెం గ్రామాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో అధికారులతో పాటు స్థానిక నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ వారికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా సమన్వయంతో ముందుకెళ్తున్నారు. పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న బాధితులు అధికారులు ఏర్పాటు చేసిన సదుపాయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఇబ్బంది పడుతుంటే మాకు 150 మందికి జనం వరకు ఉంటారండి, కుటుంబాల దాకా ఉంటారు. మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ హై స్కూల్, విజయరాయి హై స్కూల్లో తీసుకొచ్చి, విజయరాయి హై స్కూల్కి తీసుకొచ్చి మాకు దగ్గరలో ఉన్న అధికారులు, సచివాలయం వార్డు సిబ్బంది, గ్రామ పెద్దలు అందరూ కలిపి తీసుకొచ్చి మాకు టయానికి భోజనం, టిఫిన్, వాటర్ అన్ని ఏవి లేవు అనకుండా మాకు ఇంట్లో ఉన్నట్టే చేస్తున్నారు.
ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలోనైనా ఇప్పుడైనా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఏ కష్టం వచ్చినా ప్రజల్లో ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారంటే ప్రభుత్వం ముందుంటది. దానిలో భాగంగానే గతంలో హుదూద్ వచ్చినా లేకపోతే ఇంకా వేరే తుఫాన్లు వచ్చినా, ఈ రోజు మొంథా తుఫాన్ వచ్చినా మన ప్రభుత్వం ముందు అడుగు వేసి దానికి ఏదైతే చర్యలు తీసుకోవాలో లోతట్టు ప్రాంత ప్రజల్ని సెంటర్లో తీసుకొచ్చి పెట్టి వీళ్ళకి లోతట్టు వాళ్ళందరినీ ఈ స్కూల్ దగ్గర తీసుకొచ్చి భోజనాలు పెట్టి వీళ్ళందరినీ శుభ్రంగా చూడటంలో ప్రభుత్వం ముందడుగు వేసి గతంలో కన్నా ఈసారి మెరుగ్గా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం వల్ల ఈ తుఫాను దీని తీవ్రత ఎంత బాగా ఉన్నా కానీ అది మనకు లేకుండా చూడటంలో ప్రభుత్వం 100% సక్సెస్ అయింది. దీనికి ప్రభుత్వానికి, అధికారులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం తరఫున ఈ సెంటర్కి వచ్చిన వాళ్ళు మా గ్రామంలో ఒక 50 కుటుంబాల వారు రోడ్డు పక్కన ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది ఉంది. వాళ్ళు ఈ రోజు తీసుకొచ్చి ఇక్కడ రాత్రి నుంచి అధికారులు మొత్తం ఇక్కడే ఉండి వాళ్ళకి శుభ్రంగా చూడటం జరుగుతుంది.
పెదవేగి మండలం విద్యారాయి మా గ్రామస్తులు పెద్దలు అందరూ కలిసి మమ్మల్ని నిన్న మధ్యాహ్నం కానించి ఈ రోజు వరకు టిఫిన్, నీళ్ళు అన్ని పెట్టి బాగా చూసుకుంటున్నారు. పెద్దలకి అందరికీ నమస్కారం.